నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే దివంగత నేత మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతి సందర్భంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ శ్రద్ధాంజలి ఘటించారు. దేశం కోసమే పుట్టిన మహానుభావులు ఎందరో అని, అటువంటి వారిలో మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి అని ప్రముఖంగా చెప్పుకొచ్చారు. ఒక్కసారి ఎమ్మెల్యేగా ఎన్నికైతేనే వందలు వేల కోట్ల ఆస్తులను సంపాదించే రాజకీయ నాయకులు ఉన్న ఈ రోజుల్లో మూడు సార్లు ఈ దేశానికి ప్రధానమంత్రిగా పనిచేసినప్పటికీ చరమాంకంలో ప్రభుత్వం ఏర్పాటు చేసిన వసతి గృహంలోనే తనువు చాలించిన వాజ్పేయి గురించి ఏమని చెప్పాలన్నారు. అందుకేనేమో ఆయన భారతరత్నగా అందరి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని చెప్పుకొచ్చారు. ప్రధానమంత్రిగా ఆయన హయాంలో భారతదేశం ఎన్నో విజయాలను చవిచూసిందని తెలిపారు. అణు పరీక్షలు జరిపి భారతదేశాన్ని అణ్వస్త్ర దేశంగా నిలిపింది ఆయనే అని అన్నారు. అరుదైన నాయకుడి వర్ధంతి సందర్భాన ఆ మహానాయకునికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నారని తన పక్షాన, జనసేన పక్షాన పవన్ కళ్యాణ్ నివాళులర్పించారు. మీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో భాగంగా తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు రాష్ట్రంలో పర్యటన చేస్తున్నారు. ఇప్పటికే రాయలసీమ, పశ్చిమ గోదావరి జిల్లాల ప్రాంతంలో చంద్రబాబు టూర్ సక్సెస్ అవడంతో అంబేద్కర్ కోనసీమ జిల్లాపై దృష్టి సారించారు. ఇందులో భాగంగా విశాఖ నుంచి నేరుగా రాజమండ్రి చేరుకున్న చంద్రబాబు ఈ రోజు నుంచి అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని మండపేట నియోజకవర్గం నుంచి తన కార్యక్రమాలను ప్రారంభించనున్నారు. కోనసీమ జిల్లాలో మండపేట, కొత్తపేట, అమలాపురం నియోజకవర్గాల్లో మూడు రోజుల పాటు చంద్రబాబు పర్యటన చేయనున్నారు. ఆంధ్రప్రదేశ్లో విజయవాడ నగరం అత్యంత కీలకమైన నగరం. విజయవాడ నగరంలోని మూడు నియోజకవర్గాల్లో ఇప్పుడు రెండు స్థానాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అధికారంలో ఉంది. మూడో నియోజకవర్గమైన తూర్పు నియోజకవర్గంలో తెలుగుదేశం శాసనసభ్యుడు గద్దె రామ్మోహన్ ఉన్నారు. అయితే వచ్చే ఎన్నికల్లో విజయవాడలోని మూడు నియోజకవర్గాల్లో ప్రస్తుతం ఉన్న వారికి సీట్లు ఇస్తామని, వారిని గెలిపించాలని పార్టీ ప్రధాన కార్యదర్శి, ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి పిలుపునిచ్చారు. సజ్జల రామకృష్ణారెడ్డి ప్రకటనతో విజయవాడలోని మూడు నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన శ్రేణులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. విజయవాడ పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యుడు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు జన్మదిన వేడుకలను విజయవాడలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వహించిన వేడుకల్లో పాల్గొన్న సజ్జల రామకృష్ణారెడ్డి విజయవాడ నగరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరాలని పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి వర్ధంతి కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా A P B J P chief Daggubati Purandeswari Atal చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పురంధరేశ్వరి మాట్లాడుతూ అటల్ జీవితం దేశ సేవకు అంకితమయ్యారన్నారు. అటల్ జీవితం బీజేపీ కార్యకర్తకు దిక్సూచి లాంటిదని తెలిపారు. పోఖ్రాన్ అణు పరీక్షలు చేసిన ధీరోదాత్తుడు అని కొనియాడారు. దేశం ఎదుర్కొన్న అతిపెద్ద బానిసత్వానికి వ్యతిరేకంగా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్నారన్నారు. చాలా పిన్న వయసులోనే సామాజిక కార్యక్రమాలు చేపట్టారన్నారు. నేటి యువత అటల్ స్ఫూర్తితో పనిచేయాలని పిలుపునిచ్చారు. బీజేపీని అధికారంలోకి తెచ్చిన ఘనత అటల్దేనని చెప్పుకొచ్చారు. సుపరిపాలన అంటే అటల్ గుర్తొస్తారన్నారు. అటల్ చూపిన మార్గంలో నడుస్తామని దగ్గుబాటి పురంధరేశ్వరి వెల్లడించారు.
బిట్రా శివనారాయణ గారికి, బొబ్బూరి శ్రీరామ్ గారికి, పాత్రికేయ మిత్రులందరికీ, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి నా నమస్కారం నేను తెలియజేసుకుంటున్నాను. డిసెంబర్ ఇరవై ఐదు పంతొమ్మిది వందల ఇరవై నాలుగవ సంవత్సరం గ్వాలియర్లో అటల్ బిహారీ వాజ్పేయి గారు జన్మించడం జరిగింది. వారు స్వాతంత్ర పోరాటంలో భాగస్వామిగా, అదేవిధంగా పోఖ్రాన్ అణు పరీక్షల్లో వారు నాయకత్వాన్ని నిర్వహించడం దగ్గర నుండి వారి తుది శ్వాస వరకు కూడా సంపూర్ణంగా దేశ సేవకి అంకితమైనటువంటి వారు అటల్ బిహారీ వాజ్పేయి గారు. భౌతికంగా వారు మన మధ్య లేకపోవచ్చు, ఈరోజు వారు పరమపదించినటువంటి దినం. భౌతికంగా వారు మన మధ్య లేకపోయినా వారి స్ఫూర్తి ఏదైతే ఉందో ప్రతి భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు కూడా దిక్సూచిగా ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను. సాధారణంగా నాయకుడు అనేటువంటి వారు తనకు ఎదురైనటువంటి సవాల్ని, లేకపోతే తన ముందున్నటువంటి ఛాలెంజ్ ఏదైతే ఉంటుందో దాన్ని అవకాశంగా మార్చుకోగలిగినటువంటి వారే నిజమైనటువంటి నాయకుడు అని చెప్పి మనం అందరం విశ్వసిస్తూ ఉంటాం. అటల్ బిహారీ వాజ్పేయి గారు దేశం ఎదుర్కొన్నటువంటి పెను సవాలు, బానిసత్వం ఏదైతే ఉందో దాన్ని పురస్కరించుకుని వారు అతి చిన్న వయసులోనే, పిన్న వయసులోనే వారు స్వాతంత్ర సంగ్రామంలో మరి వారు పాల్పంచుకోవటం కావచ్చు. అదేవిధంగా ఆర్ఎస్ఎస్లో అతి పిన్న వయసులోనే వారు అక్కడ చేరటం చేరడం మాత్రమే కాకుండా పైనుండి మాకు ఆదేశాలు వస్తేనే పని చేస్తామనే ధోరణి లేకుండా స్వయంగా నినాదాలకి శ్రీకారం వారు చుట్టం, చిన్న చిన్న సభలు నిర్వహిస్తూ సాధారణ జనావాసంలోకి వెళ్ళి ఆర్ఎస్ఎస్ పట్ల ప్రజల్లో అవగాహనని కల్పించడం, ఇవన్నీ కూడా వారు చాలా పిన్న వయసులో, చాలా చిన్న వయసులో, దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాల ప్రాయంలో వారు చేసినటువంటి పనులు. అది మాత్రమే కాకుండా ఆర్య కుమార్ సభ అంటే ఆర్య సమాజంలో ఏదైతే యువతకి ఒక విభాగం ఉంటుందో ఆ విభాగంలో వారు చాలా చురుకుగా ఆ కార్యక్రమాల్లో పాల్గొంటూ వారు తన ప్రజాజీవన ప్రస్థానానికి మొదటి అడుగు వేశారు అని చెప్పి మనమందరం కూడా భావించవచ్చు. కనుక ఇవాల్టి యువత ఏదైతే ఉందో ఇరవై పాతిక సంవత్సరాల్లో వయసు ఉన్నటువంటి యువత సాధారణంగా అవకాశాల కోసం వెతుక్కోవడం మాత్రమే వారు చేస్తున్నటువంటి పని. కానీ ఏ విధంగా వాజ్పేయి గారు తను తనకు ఎదురైనటువంటి అవకాశాన్ని వారు మలుచుకున్నారు తనకు అనుకూలంగా, ఆ రకమైనటువంటి స్ఫూర్తితోటి ఇవాళ యువత ముందుకు వెళ్ళవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది అని చెప్పి గట్టిగా నేను భావిస్తాను.
విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటూ చంద్రబాబు కొత్త రాగం మొదలు పెట్టారని మాజీ మంత్రి పేర్ని నాని దుయ్యబట్టారు. బుధవారం ఆయన తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు కాలజ్ఞానం చెప్తున్నారని ఎద్దేవా చేశారు. ఉచిత విద్యుత్పై వెటకారంగా మాట్లాడిన వ్యక్తి చంద్రబాబు. విద్యుత్ ఛార్జీలు తగ్గించమంటే కాల్పులు జరిపించిన గనుడు బాబు అంటూ పేర్ని నాని మండిపడ్డారు.
ఇండియా, ఇండియన్స్, తెలుగియన్స్ ఏదొక చక్కటి పేర్లు పెట్టి మంచి డెకరేషన్ చేసి జనాల్లోకి ఏదో కాగితాన్ని తీసుకొచ్చినట్టుగా ఈ డెబ్భై ఐదేళ్ల రాజకీయ నాయకుడు మనందరికీ చెప్తున్నాడు. ఆయన లక్ష్యం అంట ఈ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేటువంటి ఈ కాగితాల కట్టని మన మీద జిమ్మటం ద్వారా తెలుగు ప్రజల్ని ప్రపంచ పటంలో నిలపటమే ఆయన లక్ష్యం అంట. ఆయన చంద్రబాబు నాయుడు గారు కాలజ్ఞానం చెప్తున్నాడు. ఆయన భవిష్యత్ అంతా విద్యుత్ ఆధారితమే, ప్రపంచమంతా విద్యుత్ మీద నడుస్తుంది. కాబట్టి తెలుగుదేశం పార్టీకి మీరు అధికారం ఇవ్వండి, విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పని ఉచిత విద్యుత్ అమలు చేస్తే రైతులకు గనక ఇస్తే కరెంటు తీగల్లో కరెంటు కాదు, అవి బట్టలు వేసుకుంటాకి మాత్రమే పనికొస్తాయి అని చెప్పినటువంటి విజనరీ.
పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఆగస్టు పదిహేనున ఆరు పడకలతో విజయవాడలో మొట్టమొదటిసారిగా గుండె జబ్బుల ఆసుపత్రిగా ఏర్పాటు చేసిన రమేష్ హాస్పిటల్స్ ఏడు వందల యాభై పడకలతో కోస్టల్ కారిడార్లో విస్తరించి సంతృప్తికరమైన నాణ్యమైన వైద్య సేవలు అందిస్తూ ముప్పై ఐదు వసంతాలు పూర్తి చేసుకుంది. ఈ సందర్భంగా deputy managing director doctor Mamata Rayapati మాట్లాడుతూ గడిచిన ముప్పై ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల మంది రోగులకు నాణ్యమైన వైద్య సేవలు అందించామని, ఆరోగ్య భాగ్యం అనే పథకం ద్వారా ఇన్ పేషెంట్ మరియు అవుట్ పేషెంట్ వైద్య సేవలపై ఇరవై ఐదు శాతం రాయితీలను అందించడానికి నిశ్చయించామని తెలియజేశారు.
ఈరోజు నన్ను ఇక్కడ ఆహ్వానించడం చాలా సంతోషంగా ఉంది. ఈ రమేష్ హాస్పిటల్ వారి ఓనర్స్కి, స్టాఫ్కి, డాక్టర్స్కి అందరికీ నా అభినందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ముప్పై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక మంచి మనసుతో, ఒక మంచి ఉద్దేశంతో ఈ యొక్క ఆరోగ్య భాగ్యం అనే ఈ పథకాన్ని తీసుకురావటం, ప్రతి పేదవాళ్ళకి సహాయం చేయాలి అనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ యొక్క ఆరోగ్య భాగ్యం తీసుకురావటం జరిగింది. అందులోనే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ రాయితీ అంటే డిస్కౌంట్స్ కూడా ఇస్తున్నారు. కార్పొరేటర్ హాస్పిటల్స్ రావడానికి భయపడుతున్నారని ఇప్పుడే మీడియా ద్వారా అందరు చెప్తున్నారు. అలాంటి ఇది ఉండకూడదు అని ఒక అవగాహన కల్పించడానికి మరియు వాళ్ళకి ఏ ఒక్క డిసీజ్ వచ్చినా కూడా ఇక్కడ మెడికల్ అడ్వాన్స్ కానివ్వండి, మెడికల్ ప్రత్యేక స్పెషలిస్ట్ డాక్టర్స్ కానివ్వండి, ప్రతి ఒక్క వైద్య అవసరాలను అందించాలని ఈ యొక్క కాన్సెప్ట్ని ఏర్పాటు చేశారు. ఈ గుంటూరు నగర ప్రజలందరూ కూడా ఈ యొక్క ఆరోగ్య భాగ్యం ద్వారా ఇక్కడ విచ్చేయాలని, దాన్ని యూజ్ చేసుకోవాలని ఈ మీడియా ద్వారా, మీడియా మిత్రుల ద్వారా మేమందరం తెలియజేస్తున్నాను.
గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలోని జగనన్న కన్వీనర్ సారథి బీమా ఇన్సూరెన్స్ నమోదు కార్యక్రమంలో పశ్చిమ ఎమ్మెల్యే, నగర మేయర్ మనోహర్ నాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన సచివాలయ కన్వీనర్ల కోసం జేసీఎస్ యాప్ ను విడుదల చేసిందన్నారు. గృహ సారథి వివరాలు నమోదు చేయుటకు ప్రతి సచివాలయం నుంచి ముగ్గురు క్లస్టర్లను తీసుకోవడం జరిగిందన్నారు. పది లక్షల రూపాయల ఇన్సూరెన్స్ ను ఆమోదం చేయడం జరిగిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న పది లక్షల బీమా ఇన్సూరెన్స్ ను సచివాలయ కన్వీనర్లు తమ పేరు నమోదు చేసుకోవాలన్నారు.
ఈరోజు ఈ సచివాలయ కన్వీనర్ల సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి నియోజకవర్గ సచివాలయ కన్వీనర్ సోదరుడు గేదెల రమేష్ గారికి, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి నియోజకవర్గ శాసనసభ్యులు పెద్దలు గౌరవనీయులు మద్దాల గిరిధర్ గారికి, వివిధ సచివాలయాలకి కన్వీనర్లుగా ఉన్నటువంటి మరి సోదరుడు వెంకటరెడ్డి గారికి, బాబు ఖాన్ గారికి, ఇన్నారెడ్డి గారికి, ఉడతా కృష్ణ గారికి, అదేవిధంగా డిప్యూటీ మేయర్ సజిలా గారికి, ఇక్కడికి విచ్చేసినటువంటి సచివాలయ కన్వీనర్లందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నా.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని పులిగడ్డ ఆక్విడెక్టు మరమ్మతు పనులు కేవలం నాలుగు లక్షలు మాత్రమే పూర్తి అయినట్లు ఇరిగేషన్ శాఖ ఈఈ కృష్ణారావు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన పులిగడ్డ ఆక్విడెక్ట్ పరిశీలించారు. ఆక్విడెక్ట్ మరమ్మతులకు యాభై నాలుగు లక్షలు మంజూరు కాగా కాంట్రాక్టర్లు ముందుకు రాకపోవడంతో కె శ్రీనివాసరావుకు పనులు అప్పగించినట్లు తెలిపారు. కాంట్రాక్ట్ గడువు ముగిసిన నేపథ్యంలో ఉన్నతాధికారులకు నివేదించి పనులు పూర్తి చేస్తామన్నారు. తీవ్ర వర్షాభావ పరిస్థితి నేపథ్యంలో ప్రాజెక్టుల్లో నీటి నిల్వలు అడుగంటాయన్నారు. ఈ నేపథ్యంలో కేఈబీ కాల్వ ద్వారా రైతులకు వంతుల వారీగా సాగునీరు అందిస్తామని ప్రకటించారు.
మాకు మాకు ఏంటంటే మాకు అనుమతులు రాకుండా మేము పనులు మొదలెట్టలే కదా.
మీ గురించి అంటలేదు సార్, నేను విషయం జరిగేది ఒక మీరు అన్నారు చూసారా,
మీరు ఇది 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 మేము ప్రతి ఐఏబి మీటింగ్లో కూడా కలెక్టర్లు గారు, మంత్రులు, మినిస్టర్లు, రాజకీయ నాయకులు అందరూ కూడా దీన్ని త్వరితగతిన డిసెంబర్ నుంచే మొదలు పెట్టండి అని చెప్తూ ఉంటారు. మేము కూడా డిసెంబర్ నాటికే ప్రపోజల్స్ పంపిస్తూ ఉంటాం. బట్ ఏంటంటే స్టేట్ వైడ్ మీటింగ్ పెట్టడం లేట్ అవ్వటం వలన ఇది అనివార్య కారణాల వలన డిలే అవుతుంది తప్పించి కానీ వేరే ఉద్దేశం
రైతులు నష్టపోతున్నారు సార్. అంటే మీరు పైకి చెప్తారని అందుకనే లేదు జరుగుద్దని కాదు. రెండు రోజులు ముందు మొదలెట్టారు. నాకు తెలిసిన కాలం ఉంది ఐదు కిలోమీటర్లు, అర కిలోమీటర్ కూడా పూర్తి చేయలేదు.
సార్. ఇప్పుడు కూడా ఈ సంవత్సరం కూడా ఓన్లీ మన చాలా సిల్ట్ రిమూవల్కి, షట్టర్ సీపేజ్కి అన్నిటికీ కూడా ప్రపోజల్ పంపించలేదు. కానీ ఈ సంవత్సరం మాత్రం అనుమతి వచ్చింది మాత్రం ఓన్లీ తూటుగాడు రిమూవల్కి మాత్రం అనుమతి రావడం జరిగింది. మనం కూడా కాలువల్లో కూడా తూటుగాడు రిమూవల్ కూడా జరిగిందండి.
దీని వర్క్ పరిస్థితి ఏంటి సార్?
ఇప్పుడు దీని ఇది దీనికి ఏంటంటే నాలుగు లక్షల వరకు మాత్రం జరిగిందండి.
ఎప్పుడు
రెండిట్లో కూడా ఒక దాంట్లో రెండు లక్షలు, ఒక దాంట్లో రెండు లక్షలు వాల్యూ వర్క్ మాత్రమే జరిగింది. ఇప్పటివరకు అతనికి పేమెంట్ అయితే మాత్రం ఇచ్చి ఉండలేదు. ఇది కూడా అతను టోటల్ ఒకటి ముప్పై ఐదు లక్షలు, ఒకటేమో పంతొమ్మిది లక్షలు
మొత్తం టోటల్ అంతా పూర్తి చేస్తారండి అది?
పూర్తి చేస్తారు.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని ఎక్కడో కృష్ణానది లంకల్లో గుట్టుగా సాగే నాటుసారా తయారీని అధికార పార్టీ నాయకుడు ఏకంగా ఊరి మధ్యకి తెచ్చాడు. అడ్డుకునేవారు లేరన్న ధైర్యంతో తన ఇంటి వెనికే సారా బట్టి పెట్టి సారా కాస్తూ అనేక గ్రామాలకు సరఫరా చేస్తున్నాడు. అవనిగడ్డ మండలం మోదుమూడిలో అధికార పార్టీ నాయకుడు బచ్చు హనుమన్ ఏకంగా ఊరిలోనే నాటుసారా తయారు చేస్తూ పట్టుబడ్డాడు. ఎస్ఈబీ సిఐ నూకరాజు పక్కా సమాచారం అందుకుని తమ సిబ్బందితో కలిసి ఆకస్మిక తనిఖీ చేసి పట్టుకున్నారు. హనుమన్ అనే వ్యక్తి దగ్గర పది లీటర్ల నాటుసారా స్వాధీనం చేసుకున్నారు.
ఇన్స్పెక్టర్ నూకరాజ్ అండి. మాకు ఈరోజు నమ్మకమైన సమాచారం మేరకు మోదుమూడి గ్రామం వెళ్ళామండి. ఆ గ్రామంలో బచ్చు హనుమాన్ అనే వ్యక్తి దగ్గర ఒక పది లీటర్ల సారా స్వాధీనం చేసుకోవడం జరిగిందండి. ఈ సారా నీకు ఎక్కడ వచ్చిందంటే రెండు రోజుల క్రితం అతను సారా తనే స్వయంగా కాసుకుని ఇది ఈరోజు బ్రాండ్ షాపులో అవి ఉండగనక ఈ కూలీలు అందరికీ ఇచ్చే ఉద్దేశంతో ఈ రోజు నేను అక్కడ పెట్టుకుని కూర్చున్నానండి. ఈ లోపల మీరు వచ్చి పట్టుకున్నారని ఈ బచ్చు హనుమాన్ అనే వ్యక్తి తెలియజేశాడు. అతన్ని ఈరోజు అరెస్ట్ చేసి మన స్టేషన్ తీసుకొచ్చాము. ఇతను కోర్టుకు పూర్తి చేసేస్తాం.
కృష్ణా జిల్లా అవనిగడ్డ నియోజకవర్గంలోని సముద్రపు కరకట్టల అభివృద్ధిపై వైసీపీ ప్రభుత్వం నిర్లక్ష్యం చేయడంతో తీర గ్రామాలకు పెనుముప్పు పొంచి ఉందని మాజీ డిప్యూటీ స్పీకర్ మండలి బుద్ధప్రసాద్ అన్నారు. సముద్రపు కరకట్టలు అభివృద్ధి చేయాలని డిమాండ్ చేస్తూ కోడూరు మండలం పాలకాయ తిప్ప నుంచి ఊటగుండం వరకు బుద్ధప్రసాద్ పాదయాత్ర నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ సముద్రపు కరకట్ట కోసం అప్పటి ఎంపీ మండలి వెంకట కృష్ణారావు పార్లమెంట్లో పోరాడి పంతొమ్మిది వందల అరవై ఆరులో కరకట్ట నిర్మించారని తెలిపారు. అప్పటి నుంచి అనేక సార్లు తాను కరకట్టకు మరమ్మతులు చేయించినట్లు తెలిపారు. వైసీపీ ప్రభుత్వం నాలుగేళ్లలో కరకట్టను నిర్లక్ష్యం చేయడంతో తీర గ్రామాల్లో నాలుగు వేల ఎకరాలు ముంపునకు గురై సాగుకు నోచుకోవట్లేదన్నారు. విపత్తులు వస్తే తట్టుకునే స్థాయిలో కరకట్ట లేకపోవడంతో గ్రామాల్లో తీవ్ర ఆందోళన నెలకొందన్నారు.
అని చెప్పన్న మాటలు మాడిన పరిస్థితి మనకు తెలుసు.
అంతేకాని ఇక్కడ ఇక్కడికి వచ్చి ఈ ప్రజలందరూ కూడా ఎప్పటికప్పుడు ప్రజలు ప్రశ్నించడం, స్థానిక ఎమ్మెల్యే గారిని ఇదిగో అయిపోయింది అదిగో అయిపోయింది అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే అవుట్ పాల్ స్లూయిస్ అవుట్ పాల్ స్లూయిస్ ఏదో నా హయాంలో తప్పు జరిగిందని చెప్పి పదే పదే మాట్లాడుతూ వస్తున్నాడు. కానీ ఆ తప్పులు జరిగితే దాన్ని సవరించాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందా లేదని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. నాలుగు సంవత్సరాల నుంచి ఏం చేశారు మీరు? నాలుగు సంవత్సరాల నుంచి ఇక్కడ పంటలు అన్నీ కూడా నాశనం అవుతా ఉంటే దీనికి నిపుణుల కమిటీలు కూడా వచ్చి చూసి వాళ్ళు కూడా ప్రతిపాదనలు ఇస్తే ఆ ప్రతిపాదనలకు తగిన విధంగా నిధులను తేవటంలో ఎందుకు విఫలమయ్యారని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. ఇవాళ సుప్రసిద్ధమైన రిటైర్డ్ ఇంజనీర్లతో నిపుణుల కమిటీ వేశారు, వాళ్ళు వచ్చి చూశారు, చూసి వాళ్ళు ప్రతిపాదనలు తయారు చేశారు, ఎంత ఖర్చు అయిద్దో కూడా వాళ్ళు చెప్పారు. కానీ వాళ్ళ ప్రతిపాదనలో బుట్ట దాఖలు చేసేసారు, నిధులు తేలేదు. ఎప్పుడు ఏంటంటే ఇట్లా మాట్లాడుతూ ఉంటాం, ఎంతసేపు బుద్ధప్రసాద్ మీద ఆరోపణలు చేస్తే వీళ్ళకి వీళ్ళ కడుపు నిండదు, నేనే నా నాకేం జరిగిన నష్టం లేదు ఇవన్నీ ఆరోపణలు చేసిన. కానీ ఇక్కడ జరగాల్సింది ఏంటి? సమస్య పరిష్కారం జరగాలి.
సర్దార్ గౌతు లచ్చన్న నూట పద్నాలుగవ జయంతి వేడుకలు డెబ్బై రెండవ వార్డులో సంక్షేమ సంఘం అధ్యక్షులు అండి బోయిన అప్పారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గాజువాక శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి మరియు హైకోర్టు న్యాయవాది అండిబోయిన లక్ష్మి పాల్గొని సర్దార్ గౌతు లచ్చన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పేదలకు చీరల పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
గౌతు లచ్చన్న గారి నూట పద్నాలుగో జయంతి కార్యక్రమాన్ని డెబ్బై రెండో వార్డులో అండిబోయిన లక్ష్మీ అప్పారావు ఆధ్వర్యంలో ఘనంగా జరపడం, అతని పేరు మీద ఈరోజు పేదలందరికీ కూడా వస్త్రదానం కూడా మా చేతుల మీద చేయించడం, మరి ఆ మహానుభావుడి తాలూకా చరిత్రని అందరికీ తెలియపరచడం, మనకి మరి పేదల తాలూకా పెన్నిదిగా పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని గౌతు లచ్చన్న గారు ఓ ముద్ర వేసుకున్నారు. అటు బ్రిటిష్ ప్రభుత్వాన్ని కూడా గడగడలాడించినటువంటి నాయకుడు.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విద్యుత్ శాఖలోని అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు గుడ్ న్యూస్ చెప్పింది. A P C M Y S Jaganmohan Reddy ఆధ్వర్యంలో ఉద్యోగులకు జీతాలు పెంచుతూ కీలక నిర్ణయం తీసుకుంది. విద్యుత్ శాఖలోని అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు ప్రభుత్వం ముప్పై ఏడు శాతం వేతనాలు పెంచింది. ఈ మేరకు విద్యుత్ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి బుధవారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నిర్ణయంతో విద్యుత్ శాఖలోని దాదాపు ఇరవై ఏడు వేల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. దీంతో పాటు ఉద్యోగులకు గ్రూప్ ఇన్సూరెన్స్ సౌకర్యాలు కల్పించాలని కాంట్రాక్ట్ ఏజెన్సీలను ప్రభుత్వం ఆదేశించింది. సీఎం జగన్ తీసుకున్న నిర్ణయంతో విద్యుత్ శాఖలోని పొరుగు సేవల ఉద్యోగులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్ణయంతో విద్యుత్ శాఖలోని దాదాపు ఇరవై ఏడు వేల మంది అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు లబ్ధి చేకూరనుంది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.